అనంతమైన ప్రేమతత్వం భగవంతుని తెలుసుకోవడానికి సులభమైన మార్గమని కోల్కతా సమీప బేలూరు కేంద్రం శ్రీ రామకృష్ణ మఠం శ్రీ రామకృష్ణాశ్రమ ఉపాధ్యక్షులు స్వామి గౌతమానంద అన్నారు. Tirupati లోని వినాయకనగర్ క్వార్టర్స్ సమీపంలో ఉన్న శ్రీ రామకృష్ణ మిషన్ ఆశ్రమ ఆవరణలో నూతనంగా నిర్మించిన శ్రీ శారదా నిలయం సాధు నివాసం భవనం ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం ఉదయం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్వామి మాట్లాడుతూ సైన్సుకు దీటుగా మతం, దేవుడు అనే విషయాలను రుజువు చేసిన వాడు శ్రీ రామకృష్ణ పరమహంస అని అన్నారు. అంతవరకు దేవుడు ఉన్నాడా అన్న ప్రశ్నకు ఎవ్వరూ సమాధానమిచ్చేవారు కాదని, శ్రీ రామకృష్ణ పరమహంస వారు ఒక్కరే అవును దేవుడు ఉన్నాడు, నేను చెప్పిన మార్గంలో సాధన చేస్తే నీవు కూడా దేవుని చూడగలవని సమాధానమిచ్చారని, ఆయన మార్గంలో ప్రయాణం చేసిన పలువురికి భగవంతుని లీలలు తెలిసాయని అన్నారు. సాధువుల జీవితం సమాజ సేవ కోసమేనని, సన్యాసులు గృహస్థులు అందరూ తమ సాధన ద్వారా సమాజ సేవ చేస్తున్నట్లు చెప్పారు. Tirupati శ్రీ రామకృష్ణ ఆశ్రమ కార్యదర్శి స్వామి సుకృతానంద అధ్యక్షతన జరిగిన సభలో రామకృష్ణాశ్రమం మరియు మఠం Belur assistant secretary general Swami Satyasenananda, Puducherry Ramakrishna Matham అధ్యక్షుడు స్వామి ఆత్మగణానంద, బెంగళూరు రామకృష్ణ మఠం స్వామి ఆత్మవిధానంద, Tirupati రామకృష్ణ ఆశ్రమ సమితి అధ్యక్షులు డాక్టర్ పి వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. అనంతరం సాయంత్రం 5 గంటల నుంచి జరిగిన ముగింపు సభలో హైదరాబాదు రామకృష్ణ మఠం అధ్యక్షులు స్వామి బోధమయానంద, విజయవాడ రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి వినిశ్చలానంద, విశాఖపట్నం రామకృష్ణ మిషన్ కార్యదర్శి స్వామి శివ సంవేద్యానంద, రాజమహేంద్రవరం రామకృష్ణ మఠం అధ్యక్షులు స్వామి పరిజ్ఞాయానంద తదితరులు పాల్గొన్నారు. కాగా శారదా నివాసం భవన నిర్మాణానికి భారీ విరాళం అందజేసిన డాక్టర్ వసుంధర భవన నిర్మాణ ఆర్కిటెక్ట్లను ఈ సందర్భంగా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఇంకా స్వామి సత్వస్థానంద, జయచంద్రారెడ్డి, వివిధ ప్రాంతాల్లోని రామకృష్ణ మిషన్ సభ్యులు Nataraja, Sridhar, doctor Sarathchandra, Bhaskarrao, Ramachandrareddy, Parandhamanaidu, doctor Leela, doctor Sugunamma, Gangavarapu Sridevi, Ramakrishna Saradamata వివేకానందుని భక్తులు పలువురు పాల్గొన్నారు.
అన్ని స్థలాలు ఇది బాపులర్ పరిషత్ది. దాంట్లోనూ నేను వచ్చేదానికి అయింది. అప్పుడే ఉండింది ఇక్కడ కాదు, బీహార్లో ఉండింది. ఎప్పుడు వచ్చినాను ఇక్కడ ఉండే ఏ పరివేశం ఏదుందో భక్తులు చాలా చక్కగా ఈ ఆశ్రమాన్ని పెంచి మళ్ళీ మా రామకృష్ణ మఠ మిషన్కు తీసుకోవాలని వాళ్ళు పెట్టిన తర్వాత.
భక్తుల సహకారంతో, భక్తుల చేత సహాయ సహకారాలతో Ramakrishna machine నుండి ఇక్కడున్న స్వామీజీలకి, సాధువులకు, దేశ విదేశాల నుంచి సాధువులకు ఒక ఆవాసం, అంటే స్థానం కల్పించబడినది.
నిజానికి స్వామీజీ చెప్పారు, the heart is full, lips cannot open. Swami Gautamanandaji వారి ఉపన్యాసం, స్వామి సత్యేశానందజీ వారి మెసేజ్ విన్న తర్వాత ఇంకా ఏది మాట్లాడినా అది ఒక వాచాలం అవుతుందని నాకు బాగా తెలుసు.
ఇక్కడ జపం, ధ్యానం, నామ సంకీర్తన, కర్మయోగం, నిష్కామ కర్మయోగం అంటే ఏ విధంగా ఆశించకుండా, ఫలితం ఆశించకుండా సేవ చేయటానికి స్వామీజీలు ఉన్నారు.
తెలుగులో ఒక సామెత చెప్తారు, ఒక కుటుంబంలో తండ్రి కొడుకుతో పడకూడదు, ఉపన్యాసం చివరి ఒకటి ఉందని. అక్కడ మహాత్ములు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడడం ఎంత ఇబ్బందికరమో మీకు నాకు అందరికీ కూడా నాకు బాగా తెలుసు.
ఇప్పుడు ఈ సాధు నివాసం ప్రారంభించిన తర్వాత ఇప్పుడున్న బిల్డింగ్లో రెండు
అందుకని నాకు చెప్పారు,
ఫ్లోర్లు ఉన్నాయి.
స్వామి సుకృతానందజీ మహారాజు వారు నన్ను మూడు విషయాలు 15 నిమిషాలు, 20 నిమిషాలు, 3 నిమిషాలు చెప్తున్నారు.
అందులో సేవలకు మన సమాజానికి, ముఖ్యంగా యువతకు పర్సనల్ వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, తర్వాత కంప్యూటర్ లెర్నింగ్ ఇటువంటివన్నీ కూడా ఒక 6-7 నెలల్లో ప్రారంభిస్తాము.
కాబట్టి రామకృష్ణ సంఘం గురించి ఒక రెండు మాటలు చెప్పండి. Tirupati లో రామకృష్ణ సేవా సమితి అఫిలియేషన్ పొందగలిగినటువంటి.